కుళ్ళు మోతోళ్ళు మన పక్కన ఉంటారు, కానీ మనకు అర్థం కాదు. వాళ్ళకి మంచిగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మన బాధలన్నీ పంచుకుంటాం. తర్వాత ఏం చేస్తారంటే మన ముందు మన మంచిగానే మాట్లాడతారు, మన తర్వాత మన వెనకాల గోతులు తీస్తారు, మన తెలియకుండానే నటిస్తారు, మన తెలియకుండానే మన గురించి ఎన్నో చెప్తారు. కానీ వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పి మన పిచ్చిగా నమ్మేస్తాం. తర్వాత మనకు తెలుస్తుంది మన గురించి వీళ్ళు ఎలా చెప్తున్నారు, మన గురించి ఎలా అంటున్నారు. తర్వాత అంతా తెలుసుకొని ఏడ్చిన తర్వాత ఏమీ సుఖం లేదు. కాబట్టి ముందుగానే ఆలోచించు మిత్రమా, ఎవరు ఏంటి అనేది ముందు నిర్ణయం తీసుకో. ఒకళ్ళు నీతో మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఏంటి అనేది చెప్పి ఆలోచించుకొని వాళ్ళతో ముందు అడిగే, వాళ్ళతో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. వాళ్ళు ఏంటి అనేది బయట పెట్టాలి అంటే నువ్వు కూడా వాళ్ళతో ప్రేమగా నటించు మిత్రమా. నటించిన తర్వాత తెలుస్తుంది వాళ్ళు ఏంటి అనేది. తర్వాత తెలిసిన తర్వాత నువ్వు బాధపడకు. ఫస్ట్ గానే ముందు స్టెప్ గానే ఆలోచించి అడిగే మిత్రమా.